గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలో సాంప్రదాయబద్ధంగా హోలీ పండుగ వేడుకలు జరుపుకున్నారు. నాయకురాలు మూల విజయారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలు పండుగ ఆనవాయితీ మేరకు హోలీ ముందు రోజైన గురువారం రాత్రి కాముని దహనం చేశారు. హోలీ పండుగ రోజైన శుక్రవారం ఉదయాన్నే గ్రామదేవత అయిన పోచమ్మ తల్లిని పసుపు కుంకుమలతో అలంకరించి కలర్లు పూసి ఆ తర్వాత హోలీ పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా మూల విజయారెడ్డి మాట్లాడుతూ హోలీ పండుగ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను నింపాలని ఆకాంక్షించారు.
ఏ ఖతర్నాకు ఖతర్నాకు కలరు జల్లురా, ఈ కలరు ఫుల్ హోలీలోన మస్తు థ్రిల్లురా.
కలరు ఫుల్లు కలరు ఫుల్లు లైఫ్ ఉందిరా, కథల్ వడకు కలరు తీసి మీద జల్లరా.
Happy Holi, happy Holi, happy Holi, happy హోలీలో మనం రంగులై తేలుదాం, రంగు రంగుల్లో మనం పూల.
ఆకాంక్షలు. ఈరోజు మా పవర్ హౌస్ కాలనీలో మా స్థానిక సోదరిమణులతోని హోలీ జరుపుకోవడం జరిగింది. నిన్న సాయంత్రము కా కామదహనం చేసినాము. అలాగే ప్రొద్దున అంటే సాంప్రదాయ ప్రకారము ప్రొద్దున్నే వెళ్ళి బోనం తీసుకొని వెళ్ళి పోషమ్మ కాడికి వెళ్ళి ఫస్ట్ గ్రామ దేవతకు మనం కలర్ పూసిన తర్వాతనే మనం పూసుకోవాలనేది ఒక ఆచార ప్రకారం ప్రకారం మేము అందరం కూడా ప్రొద్దున్నే పోచమ్మ దగ్గరికి వెళ్ళి పూసుకొని వచ్చి మేము అందరం కూడా హోలీ సంబరాలు జరుపుకుంటున్నాము. అందరం కుల మతాలతో సంబంధం లేకుండా, ధనిక పేద సంబంధం లేకుండా అందరం కూడా కలర్ఫుల్గా, ఎందుకంటే మన జీవితాలు కూడా కలర్ఫుల్గా ఉండాలని, మన అందరం కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈ ఈ కలర్ పూసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నటువంటి ఈ హోలీ సంబరాల్లో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరం కలిసిమెలిసి ఉండాలని, ఇలాగే ఎప్పటికి కూడా హోలీ సంబరాలు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వేడుకల్లో స్థానిక మహిళలు సరిత, సుగుణ, అర్చన, జ్యోతి, రాధ, దేవేంద్ర, చంద్రకళ, లక్ష్మమ్మ, స్వరూప, శారద తదితరులు పాల్గొన్నారు.